ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ఆ రోజు పౌలు గారు హెబ్రీ సంఘానికి సెలవిస్తామంటే, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఇంతకీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, దేవదూతలు మనుషులకు చేయు పరిచర్యలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు పరలోకములో మొట్టమొదటిగా ఈ భూమిని నిర్మించక ముందు, ఈ సృష్టిని నిర్మించక ముందు పరలోకాన్ని నిర్మించిన దేవుడు దేవదూతలు నిర్మించాడు. ఆ దేవదూతలను కూడా నిర్మించి కొన్ని భాగాలు చేశాడు. ఎవరు ఏది చేయాలి, ఎవరు ఏ పరిచర్య చేయాలి అనే విషయాన్ని దేవుడే సిద్ధపరిచాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గ్రహించినట్లయితే దేవదూతలు ఎందుకు దేవుడు చేశాడు, నిజంగా వాళ్ళకి ఏమేం పనులు అప్పగించాడంటే, సపోజు వార్తాహరులు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే పరలోకము నుంచి భూమి మీదకి సందేశాలు ఇస్తారు. ఆ సందేశేటువంటి ఒక గుంపుకి నాయకుడే గాబ్రియేలు. అలాగనే దేవుని యొక్క పిల్లలైనటువంటి వాళ్ళని ఎప్పుడూ కూడా కాపాడటానికి దేవుడు ఒక గుంపుని సిద్ధపరిచాడు. వారి పక్షమున యుద్ధం చేయటానికి, వారి పక్షం నిలబడటానికి దేవుడు ఎవరిని నియమించాడంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తే కెరూబులు నియమించాడు. ఇట్లాగా మరి దేవుని నిత్యము అనునిత్యము కూడా ఆరాధించడానికి మరి రేయింబగళ్ళు కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొద్దిమంది దూతల్ని పెట్టాడు. సెరాపులు, కెరాబులు, ఇలా మనం చూస్తే చాలామంది దేవుని దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క పరిచర్య చేయుచున్నారు. ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని మనం చూస్తే బైబిల్ గ్రంథం సెలవిస్తున్న గొప్ప మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవదూతలు ఎందుకు నిర్మించాడు దేవుడు అని అంటే, పౌలు హెబ్రీ సంఘానికి చెప్తున్నాడు ఒక మాట. ఒకటి, దేవుణ్ణి ఆరాధించడానికి దేవదూతలు నిర్మించాడు. రెండోది, దేవదూతల్ని ఎందుకు నిర్మించాడు అని రెండో చూసినట్లయితే, రక్షణ పొందినటువంటి జనులను వాళ్ళు వార్తాహరులుగా ఉండటానికి, వాళ్ళ పక్షమున మరి యుద్ధం చేయటానికి, వాళ్ళ పక్షమున పరిచర్య చేయటానికి దేవుడి దేవదూతల్ని నిర్మించాడు. ఈరోజు అదే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరలోకములో దేవుడు నిర్మించినప్పుడు, దేవదూతలు నిర్మించినప్పుడు గమనించండి, ఇక వారికి ఏ పని లేదు, ఏ పరిచర్య లేదు. కానీ ఈ భూగ్రహాన్ని దేవుడు నిర్మించినప్పుడు, ఈ భూగ్రహములో అనేక మందిని ప్రియమైన దేవుని బిడ్డలారా నిర్మించినప్పుడు వాళ్ళందరికీ దేవుని కలిగిన బిడ్డలకు పరిచర్య చేయటానికి దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక చేశాడండి. అందుకే చెప్తున్నాను, ఈరోజు ప్రభు ఈ వాగ్దానం ద్వారా మీతో ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ప్రభువుని కలిగిన వారు, ప్రభు బిడ్డలు, మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. మీ పక్షమున దేవుడు నిలబడతాడు. దేవదూతలు మీ పక్షం నిలబడి వారు ప్రయాణంలో కావచ్చు, కొన్ని ఆటంకాల్లో కావచ్చు, భయాందోళన కావచ్చు, చీకటి శక్తుల చేత శోధించబడే సమయం కావచ్చు, దేవుడే ఆ పరిచయం వారికి అప్పగించాడు. కాబట్టి ఈరోజు దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు, మీ పక్షం శ్రద్ధ నిలుపుతున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన శ్రమలో శోధనలో మాకు తెలియదు, కానీ మీరు ఎరిగి ఉన్నారు. వారిని కాపాడటానికి, రక్షించడానికి నీ దూతల్ని భూమి మీద పంపించారు. కాబట్టి ఆ పరిచర్య వారు చేస్తున్నారు. మరి అలాంటి కార్యం చేసినందుకు ఈరోజు నీ బిడ్డల పక్షం మీద నిలబడి భయం నుంచి, కృంగుబాటు నుంచి, అధైర్యం నుంచి, శత్రువుల నుంచి, సాతాను శక్తుల నుంచి, మనుషులు మాయోపాయం నుంచి ప్రతి విషయములో ప్రభు కార్యం చేయడానికి, అలాగనే మాకు మంచి శ్రేష్టమైన వర్తమానాలు ఇవ్వటానికి వార్తాహరులుగా నాయన మిమ్మల్ని ఆరాధించటంలో వారితో పాటు మేము కూడా ఇక్కడ కలిసి ఆరాధించడానికి మీరు మా పక్షం చేసిన కృతజ్ఞత చెల్లిస్తూ, మీరు దేవదూతలకు ఏ పరిచర్య ఇచ్చారో దాన్ని మేము క్లైమ్ చేసుకుంటూ ఆ కార్యాలు పొందే కృపనివ్వండి. తండ్రి, రోజు వివాహ దినోత్సవం చేసుకున్న ప్రతి దంపతులను మీరు ఆశీర్వదించండి. అలాగనే తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరమైన దయకటి ధరింప చేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.